Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో chicken pakoda ఫ్రెండ్స్. నాకు కోల్డ్ చేసి గొంతు సపోర్ట్ చేయట్లేదండి రికార్డ్ చేయడానికి. వాయిస్ ఏమన్నా అర్థం కాకపోతే ఏమనుకోవద్దు, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ yummy yummy recipe chicken pakoda process ఏంటో చూసేద్దామా? చికెన్ని మంచిగా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకొని స్పైసెస్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక tea spoon garam masala powder, half tea spoon jeera powder, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫుడ్ కలర్ అండి, మన పకోడీ కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఒక పించ్ నల్ల మిరియాల పౌడర్, ఒక ఎగ్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలాలు పీసెస్కి బాగా పట్టాలి, అలా బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత అరచక్క నిమ్మరసం పిండుకుంటున్నానండి. ఇలా అరచక్క నిమ్మరసం పిండుకొని సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ఆకులు వేసుకోవాలండి. ఇది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ నిమ్మకాయ వేయడం వల్ల మసాలాలన్నీ ముక్కలకి మంచిగా పట్టి ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని మ్యారినేట్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఎన్ని గంటలు పాసిబుల్ అయితే అన్ని గంటలు పెట్టుకోండి. టైం లేదంటారా, కంపల్సరీ టూ అవర్స్ అన్నా మ్యారినేట్కి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టూ అవర్స్ అయిన తర్వాత బౌల్ తీసుకొని శనగపిండి టూ టేబుల్ స్పూన్స్, బియ్యం పిండి వన్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పకోడీకి మనం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని దీన్ని నేను టూ బ్యాచెస్గా ఫ్రై చేసుకుంటానండి. ఒకేసారి ఫ్రై చేసుకోలేము, కుదరదు. సో దీన్ని ఫ్రై చేసుకోవడానికి కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ముక్కలు టూ బ్యాచెస్ చొప్పున ఫ్రై చేస్తానన్నాను కదా, సో కొన్ని పీసెస్ని దీంట్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కాలిపోతాయి పీసెస్, కానీ ముక్క అనేది కుక్ అవ్వదు, మగ్గదు, లోపల గట్టిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో మంచిగా అవి క్రిస్పీగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మనకి తెలుస్తుంది కుక్ అయింది, క్రిస్పీగా అయింది లేనిది. ఇలా అయిపోయిన తర్వాత లాస్ట్లో పచ్చిమిర్చీలు కొన్ని కట్ చేసుకొని చీలికలుగా వేసి కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం వేగేదాకా టూ మినిట్స్ వేపుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా వేగిపోయి మంచి ఫ్లేవర్ అనేది వచ్చింది చికెన్ పకోడాకి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండో బ్యాచ్ కూడా ఇలాగే ఫ్రై చేసుకున్నాను నేను. ఇలా ప్లేట్లో తీసుకొని ఆనియన్ రింగ్స్తో గార్నిష్ చేసుకుంటున్నానండి. లుకింగ్ బాగుంటుంది. నిమ్మకాయ పిండుకొని ఆనియన్ రింగ్స్తో తింటూ ఉంటే బా సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు బయట నుంచి తెప్పించుకోవడమే కాదు, అప్పుడప్పుడు ఇంట్లో కూడా ట్రై చేస్తూ ఉండాలి డిఫరెంట్ డిఫరెంట్గా. మరి ఈ రెసిపీ ట్రై చేసిన వాళ్ళు మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే నా రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.